ఇప్పుడు 4 స్లాబ్‌లు ఉన్నాయి కదా సార్ ఇంతకుముందు. వాటిని 2 స్లాబులు చేశారన్నారు కదా! సో వేటి వేటిని ఏ ఏ స్లాబుల్లోకి అడ్జస్ట్ చేశారు?
సో ఇదివరకు ట్యాక్స్ రేట్స్ వచ్చేసి ఎక్సెప్షన్ లైక్ డైమండ్స్‌కి 0.25 కానీ, గోల్డ్ అండ్ సిల్వర్ 3% కానీ, నెక్స్ట్ 1.5 అదర్ డైమండ్స్ కానీ ఉన్నాయి. ఇవి కాకుండా రెగ్యులర్ రేట్ స్లాబ్స్ వచ్చేసి 5%, 12, 18, 28.
ఓకే.
వీటి రెగ్యులర్ స్లాబ్‌లో 5%, 18% ప్రెజెంట్ రన్నింగ్ ఉంది. 12 అండ్ 28ని వీళ్ళకి షిఫ్ట్ చేసుకున్నారు.
అచ్చా!
మేజర్‌గా 40% తీసుకొచ్చింది ఏదైతే ఉందో sin goods and luxury items.
Okay.
ఇప్పుడు కార్స్ ఉన్నాయి. మనకి ఏవైతే 28 నుంచి 18కి వచ్చాయో అప్ టు 1200 సీసీ ఐటమ్, అంటే లైక్ బెలెనో అలాంటి కార్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ 28 నుంచి 18కి వచ్చాయి. Above 1200 CC petrol, above 1500 CC diesel cars అన్ని లగ్జరీ ఐటమ్స్‌కి వచ్చాయి 40%.
ఓకే.
ఇదివరకు కూడా వీటికి అబోవ్ 1200, అబోవ్ 1500 సీసీ ఉన్న వాటికి మీకు 28% GST plus 15 or 17% cess ఉండింది.
ఆ!
టోటల్‌గా 40 to 45 వరకు వచ్చింది. ఎస్యూవీస్‌కి 48, 50 వరకు వచ్చింది GST.
అబ్బబ్బా! ఆ!
Adding with compensation cess.
Okay.
ఇప్పుడు కంపెన్సేషన్ సెస్ మొత్తం ఎరాడికేట్ చేసేసి ఓవరాల్‌గా 40% తీసుకున్నారు. ఇలా కూడా మీకు మోస్ట్‌లీ సేవ్ అయింది.